హాయ్ ఫ్రెండ్స్, మీరు మీ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మీ ఈమెయిల్ ఐడిని లింక్ చేయాలన్నా, జతపరచాలన్నా, లేదంటే ముందుగా ఇచ్చిన ఈమెయిల్ ఐడిని మార్చాలనుకున్నా అది ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. సో ముందుగా మీరు మీ గూగుల్ క్రోమ్లో కానీ లేదంటే ఇక్కడ గూగుల్ సెర్చ్ బార్ ఉంది కదా, ఇక్కడ కానీ ఆన్లైన్ ఎస్బీఐ అని టైప్ చేయండి. ఆన్లైన్ ఎస్బీఐ అని టైప్ చేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేయగానే ఇక్కడ మీకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళ వెబ్సైట్ కనిపిస్తుంది. సో ఇక్కడ మీరు లాగిన్ అని క్లిక్ చేయండి. లాగిన్ అని క్లిక్ చేయగానే ఇక్కడ కంటిన్యూ టు లాగిన్ అని దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు మీ యూజర్ నేమ్, పాస్వర్డ్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. తర్వాత ఇక్కడ ఒక క్యాప్చా ఉంది కదా, అది కూడా మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. చేసి అప్పుడు ఈ లాగిన్ అని ప్రెస్ చేయాలి. సో నేను నా యూజర్ నేమ్, పాస్వర్డ్ ఎంటర్ చేస్తాను. చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేయండి. ఈ విధంగా మనం యూజర్ నేమ్, పాస్వర్డ్, క్యాప్చా అన్నీ ఎంటర్ చేసుకున్న తర్వాత ఈ లాగిన్ మీద ప్రెస్ చేయండి. ఇక్కడ మీకు ఈ పేజ్లో వన్ టైం పాస్వర్డ్ అంటుంది కదా, ఒక ఓటీపీ మీ ఆల్రెడీ మొబైల్కి వచ్చి ఉంటుంది. సో ఆ ఓటీపీని మీరు ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. మీ ఎస్ఎంఎస్లో చూసుకోండి. ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇప్పుడు మీ ఆన్లైన్ అకౌంట్ ఓపెన్ అయింది. సో ఇక్కడ మీ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ కనిపిస్తాయి. సో ఇందులో ఇక్కడ మనము మళ్ళీ మన ప్రొఫైల్లోకి వెళ్ళవలసి ఉంటుంది. సో ఇక్కడ ఈ త్రీ లైన్స్ కనిపిస్తున్నాయి కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ my accounts and profile అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేయగానే మళ్ళీ ఇలా స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ ప్రొఫైల్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. ప్రొఫైల్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు మీ ప్రొఫైల్ ఇక్కడ కనిపిస్తుంది. సో ఈ మై ప్రొఫైల్లో మళ్ళీ దాని మీద క్లిక్ చేస్తే మనం మన ప్రొఫైల్లోకి వెళ్తాం అన్నమాట.
చేయగానే మళ్ళీ ఒక ప్రొఫైల్ పాస్వర్డ్ మనం ముందుగా సెట్ చేసుకుని ఉంటాము. ఆ పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏంటంటే సెక్యూరిటీ పర్పస్ కోసము కొన్ని లేయర్స్ ఆఫ్ సెక్యూరిటీ ఇస్తుంది. సో దానికోసం మళ్ళీ మనం ఇక్కడ ప్రొఫైల్ పాస్వర్డ్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఏవైనా మనం ఇన్ఫర్మేషన్ మార్చుకోవాలనుకుంటే కనుక అనాథరైజ్డ్ పర్సన్స్ మార్చకుండా ఉండడానికి అనేసి ఇలాగ రకరకాల సెక్యూరిటీ లేయర్స్ ఉంటాయి. సో ఇక్కడ మీ ప్రొఫైల్ పాస్వర్డ్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేశాక సబ్మిట్ అనే బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు మీరు మీ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ చూడొచ్చు ఇక్కడ. సో మీ పర్సనల్ డీటెయిల్స్, మీ address, date of birth and అన్ని పేర్లు, పాన్ నంబర్ అన్నీ చూడొచ్చు ఇక్కడ. ఇక్కడ మనం ఈమెయిల్ ఐడి అని చూస్తున్నాం కదా, చూసారు కదా, ఇక్కడ ఈమెయిల్ ఐడి అని కనిపిస్తుంది. ఇక్కడ నాది ఆల్రెడీ ఒక ఈమెయిల్ ఐడి ఉంది బ్యాంక్లో కాబట్టి ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఇది నేను ఒకవేళ మార్చుకోవాలంటే కనుక చేంజ్ అని ఇక్కడ ప్రెస్ చేస్తే అది ఈమెయిల్ ఐడి మార్చే అవకాశం మనకు దొరుకుతుంది. మీరు ఆల్రెడీ ఫస్ట్ టైమే ఎంటర్ చేస్తున్నారంటే కనుక ఇక్కడ మీకు బ్లాంక్ కనిపిస్తుంది. బ్లాంక్గా కనిపించినప్పుడు మీరు అక్కడ మీ ఈమెయిల్ ఐడిని ఎంటర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను చేంజ్ అని చెప్తాను. చేంజ్ అనగానే ముందర ఇక్కడ మనకి ఆల్రెడీ ఉన్న ఈమెయిల్ ఐడి కనిపిస్తుంది. సో ఇక్కడ నేను మార్చుకోవాల్సిన ఈమెయిల్ ఐడిని ఇక్కడ ఎంటర్ చేస్తాను. సో మీరు మొదటిసారి కనుక ఎంటర్ చేస్తుంటే మీరు ఏదైతే ఈమెయిల్ ఐడి రాయాలనుకుంటున్నారో అది ఇక్కడ ఎంటర్ చేయండి. సో ఇలాగ మీరు మీ ఈమెయిల్ ఐడిని ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ మీద మళ్ళీ క్లిక్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ అనగానే మీకు ఇక్కడ enter high security password received in your email address అని వచ్చింది. సో ఇప్పుడు మీరు ఏదైతే ఈమెయిల్ అడ్రస్ ఎంటర్ చేశారో దానికి బ్యాంక్ ఒక పాస్వర్డ్ ఆల్రెడీ పంపించింది అనమాట వెంటనే. సో సో మీరు ఆ ఈమెయిల్ ఐడి ఓపెన్ చేసి ఆ అకౌంట్లో మీకు వచ్చిన పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో దానికోసం మీరు ఇక్కడ ఒకసారి మినిమైజ్ చేసుకుని మీ ఈమెయిల్ ఐడి ఓపెన్ చేసుకోండి. మీరు మీ ఈమెయిల్ ఓపెన్ చేసుకోగానే ఇక్కడ ముందుగా కనిపిస్తున్న ఈ ఈమెయిల్ని క్లిక్ చేయండి. బ్యాంక్ నుంచి వచ్చిన ఈమెయిల్ అన్నమాట ఇది. సో ఇందులో మీకు ఇక్కడ రెండు ఫైల్స్ కనిపిస్తున్నాయి. ఇందులో ఈ రెండో ఫైల్ ఈమెయిల్ ఓటీపీ అని ఉంది కదా, దీన్ని డౌన్లోడ్ చేసుకుందాం.
సో దాని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు ఓపెన్ విత్ అని వచ్చింది. సో ఓపెన్ విత్ డ్రైవ్ అనేసి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు పాస్వర్డ్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఈ పాస్వర్డ్ మీ టెన్ డిజిట్ మొబైల్ నంబర్ ఉంటుంది కదా, అదే ఉంటుంది. సో మీరు ఆ నంబర్ ఎంటర్ చేయండి. మీరు మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ ఎంటర్ చేయగానే మీకు ఇలాగా ఈ పేజ్ వచ్చింది. సో ఇందులో మీకు చిన్నగా మీ ఓటీపీ అది ఇక్కడ ఎంటర్ చేశారు. సో ఇది నేను ఈ ఓటీపీని కాపీ చేస్తాను ఆర్ నోట్ చేసుకుని మనము అక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ ఈ అయిపోయింది కాబట్టి మనం మళ్ళీ ఇందాకటి స్క్రీన్కి వెళ్దాము. మన ఎస్బీఐ స్క్రీన్ ఉంది కదా, ఇక్కడ మనం ఈ ఓటీపీని ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ ఎంటర్ చేశాక ఇక్కడ అప్రూవ్ అనే ఈ బటన్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ అప్డేట్ ఈమెయిల్ ఐడి అని కింద త్రీ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. సెలెక్ట్ the approval type అనేసి. సో మొదటిది యూజింగ్ డెబిట్ కార్డ్ అని వచ్చింది, లేదంటే ఓటీపీ త్రూ ఎస్ఎంఎస్, లేదంటే విజిటింగ్ బ్రాంచ్. సో మనము ఓటీపీ త్రూ ఎస్ఎంఎస్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేద్దాము. సెలెక్ట్ చేసి మళ్ళీ సబ్మిట్ అనే బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మళ్ళీ మీకు ఒక పాస్వర్డ్ వచ్చి ఉంటుంది మీ ఎస్ఎంఎస్లో, దాన్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత కన్ఫర్మ్ మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేయగానే మీకు ఈ పేజ్లో చూసారు కదా, ఇక్కడ ఒక స్మైలీ వచ్చింది, ఈమెయిల్ అడ్రస్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ అని వచ్చింది. సో ఈ విధంగా మీరు ఈమెయిల్ అడ్రస్ని ఎస్బీఐలో యాడ్ కానీ, లేదంటే కొత్తగా యాడ్ చేయాలన్నా, లేదంటే మీరు మార్చుకోవాలనుకున్నా ఈ పద్ధతి ద్వారా చేసుకోవచ్చు. సో ఇప్పుడు మీరు మీ ఈమెయిల్ ఐడి ఓపెన్ చేసుకుని చూసుకుంటే కనుక మీకు ఎస్బీఐ నుంచి మరొక కన్ఫర్మేషన్ మెసేజ్ కూడా వచ్చి ఉంటుంది. సో ఈ విధంగా మీరు సింపుల్గా మీ ఫోన్ ద్వారానే మీ ఈమెయిల్ అడ్రస్ని యాడ్ కానీ అప్డేట్ కానీ చేసుకోవచ్చు. బ్యాంకుకి వెళ్ళనవసరం లేకుండా ఇంట్లోంచే ఈ పని మనం చేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.